హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను friends. Welcome back to my channel. ఈరోజు నేను మీకు తక్కువ సమయంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా తయారు చేసుకునే gutti vankay curry నేను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చిన్న సైజ్ వంకాయలు అర కేజీ తీసుకున్నానండి నేను ఇక్కడ. వాటికి కాడలు కట్ చేసుకొని మధ్యకి నాలుగు ఘాట్లు వచ్చేటట్టు నేను కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయలను సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేయటం వల్ల వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. వంకాయలన్నింటినీ కట్ చేసేసానండి. కట్ చేసిన తర్వాత వాటిని ఒక ఫైవ్ మినిట్స్ సాల్ట్ వాటర్లో ఉంచాను. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కర్రీ మనకి ఫినిష్ అయిపోతుందండి. నెక్స్ట్ నేను స్టఫింగ్ కోసం అని చెప్పి ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర తీసుకున్నానండి. స్టవ్ మీద కళాయి పెట్టి కాస్త ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టఫింగ్ కోసం అవసరమైన ఆనియన్స్, పచ్చిమిర్చి వాటిని కూడా వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇక్కడ నేను నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకోవటం వల్ల ఆనియన్స్ బాగా సుగ్గుతాయి, వేగుతాయండి. ఈ స్టఫింగ్ వేపుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి. ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నానండి నేను ఇక్కడ. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా, మనకు తగినంత కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నానండి, మాకు సరిపోతుంది. కారం వేసి కాసేపు వేగనిచ్చాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. నేను ఇక వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. అంతేనండి, స్టఫ్ రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకు పెట్టుకున్న వంకాయల్లోకి స్టఫ్ని మనం పెట్టుకోవాలండి. స్టఫింగ్ అంతా అయిపోయాక కళాయిని స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మంటని లో ఫ్లేమ్లోకి తగ్గించుకొని ముందుగా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలండి.
నేను స్టఫ్ చేసుకోగా మిగిలిన ఉల్లిపాయ ముక్కల్ని ఆ పైన వేసుకున్నానండి. ఇప్పుడు కళాయి పైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వంకాయల్ని సుగ్గనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత వంకాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఆయిల్లో ఫ్రై అవటం వల్ల ఒక సైడ్ కలర్ చేంజ్ అవుతాయి. మళ్ళీ కలిపి మూత పెట్టుకున్నానండి. ఇలా ఒక రెండు మూడు సార్లు మనం కలుపుతూ ఉండాలి. ఈ కర్రీకి ఇంగ్రీడియంట్స్ ఏం అంత ఎక్కువగా అవసరం పడవండి. ఎంత సింపుల్గా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. ఒక ట్వంటీ మినిట్స్ కూడా పట్టదు మనకి కర్రీ రెడీ అయిపోవడానికి. అంతేనండి, మన గుమగుమలాడే gutti vankay curry రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you.